ఒక్కసారిగా బాబుకైతే ఇలా జరగడంతోనే చాలా చాలా భయపెట్టుకున్నానండి నేనైతే. ఎందుకంటే ఎప్పుడు కూడా వీడికి ఇలా లేదు, ఊరు వచ్చిన వెంటనే ఇలా జరుగుతుంది అనేసి అనుకోలేదు. అది కూడా మా వారు లేని ఎప్పుడే ఇలా జరిగిందన్నమాట. చూసుకోవడానికి మా మరిది చెల్లి వాళ్ళు అయితే ఉన్నారండి. సో ఇంకా హెల్త్ బాగాలేదు కదా అనేసి డాక్టర్కి అయితే చూపించాము. ఫస్ట్ అయితే నేను పారాసెటమాల్ అయితే యూజ్ చేశానండి. సో దానివల్ల ఏంటంటే టానిక్ వేసినప్పుడు మాత్రమే తగ్గుతుంది, తర్వాత ఇంకా మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ జ్వరం అనేది రావడం జరిగింది. సో ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి చెప్తే యూరిన్ అండ్ బ్లడ్ టెస్ట్ అయితే చేపించారనమాట. అందులో అయితే రిపోర్ట్స్లో బయటపడింది ఏంటంటే blood infection, urine infection and haemoglobin కూడా చాలా తక్కువయ్యింది, రక్త కణాలు కూడా కొంచెం పెరిగిపోయావనేసి డాక్టర్ చెప్పడం. ఇలా డైలీ బాబుకైతే టూ ఇంజెక్షన్స్ అయితే వెయ్యాలండి. అలానే టానిక్స్ అన్ని కూడా నేను కరెక్ట్గా పట్టడం వల్ల వాడికైతే ఇప్పటికైతే క్యూర్ అయ్యింది. అలానే వాడైతే ఏం తినట్లేదు అనేసి మమోస్ అయితే నాకు అడిగాడు అనమాట. సో నాకు మమోస్ అనేవి రావు, అందులో ఇంక యూట్యూబ్లో చూసి వాడి కోసం అయితే నేను నేర్చుకున్నాను. ఫర్ the first time నేనైతే మమోస్ చేశాను వాడి కోసం. చక్కగా కడుపు నిండా తిన్నాడు. సో మైదా పిండితో కాకుండా ఇంకా గోధుమ పిండి మైదా పిండి కొంచెం కలిపేసి వాడికి హెల్తీగా అయితే చేశాను అనమాట. అందులో క్యారెట్ కూడా వేశాను. సో వాడైతే హ్యాపీగా తిన్నాడు. ఇప్పటికైతే ప్రెసెంట్ చాలా చాలా బాగున్నాడు అండి. త్రీ డేస్ తర్వాత మా అత్తయ్య ఇంకా తెలిసిందే కదా, దిష్టి ఏమైనా తగిలిద్దా ఏమో అనేసి ఇంకా దిష్టి అయితే తీసిందనమాట. ఇప్పటికైతే చాలా చాలా చక్కగా ఉన్నాడు. ఫైనల్లీ వాడి హెల్త్ కండిషన్ అంతా కూడా బాగుంది. బట్ పిల్లలకి ఎప్పుడు ఎలా ఉంటారనేది కూడా మనకు కూడా తెలియదు కదా. సో తల్లిగా మనం ఎంతో బాగా చూసుకుంటామండి, అవి పెట్టాలి ఇవి పెట్టాలి అనేసి ఎంతో ఎక్కువగా చూసుకుంటాము. కానీ మన బ్యాడ్ లక్ ఇలా జరుగుతూ ఉంటుంది. బట్ భయపడకూడదండి. ఫ్రూట్స్ వచ్చేసి మా మరిదికి చెప్తే తనైతే తీసుకుని వచ్చారనమాట. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది ఫ్రూట్స్ మాత్రమే అండి. Chocolates and biscuits and drinks అయితే అవాయిడ్ చేస్తాను, ఫ్రూట్స్ మాత్రమే పెడతాను.